హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి డబుల్ బెడ్రూమ్లు ఎల్ టూలో ఉన్న వారికి, అట్లనే ఎల్ వన్లో ఉన్న వారికి కూడా, జిహెచ్ఎంసీ ఉన్న జిహెచ్ఎంసీలో ఉన్న వాళ్ళకి కూడా అప్డేట్స్ ఉన్నాయి, చెప్తాను. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మన ఛానల్లో. సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు కూడా చెప్తుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే, మరి నేను ప్రతి వీడియోలో చేస్తూనే ఉన్నా, జెన్యూన్ అప్డేట్ చెప్తూనే ఉన్నాను. ప్రతి జిల్లాలో మన జిహెచ్ఎంసీ మినహాయించి మరి మిగతా జిల్లాలో అయితే డబుల్ బెడ్రూమ్లు, కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి అక్కడక్కడ జిల్లాలో. ఆ జిల్లాలో అయితే మరమ్మతులు చేసి మౌలిక సదుపాయాలు కల్పించి పంపిణీ చేస్తున్నారు. దీనికి సంబంధించి వార్త నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను, చేస్తూనే ఉన్నాను కదా. మరి దీనికి సంబంధించి మరి గద్వాల కలెక్టరేట్ లో మరి రేపు ఆరో తారీఖున ఆరో తారీఖున అయితే పంపిణీ చేయబోతున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతుల మీదకి పంపిణీ చేయబోతున్నారు అనమాట. మరి పరమాల పరమాల శివారులో పన్నెండు వందల డెబ్బై ఐదు ఇండ్లు ఉన్నాయన్నమాట డబల్ బెడ్రూమ్లు. వాటిలో మరి ఏడు వందల పదిహేను ఇండ్లు అయితే రెడీ పంపిణీ చే పట్టాలు ఇవ్వబోతున్నారు అనమాట. ఏడు వందల పదిహేను డబల్ బెడ్రూమ్లు రేపు లబ్ధిదారులకు ఇవ్వబోతున్నారు. ఇది అప్డేట్ ప్రస్తుతానికి అయితే. మిగతా జిల్లాలో కూడా అన్ని జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఎల్ టూలో ఉన్న వాళ్ళు మరి అలర్ట్ గా ఉండండి. జిల్లాల వారికి అయితే క్లియర్ గా అప్డేట్స్ వస్తున్నాయి. అదే విధంగా ఎల్ వన్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే మనం జాగా ఖాళీ జాగా ఉండి ఐదు లక్షలు ఇస్తున్నాం కదా, వాటితో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఖమ్మంలో కొత్త గృహ ప్రవేశాలు కూడా గృహ ప్రవేశాలు కూడా చేసారు. అది మనకు తెలిసిన విషయమే. అట్లనే అర్బన్ ఏరియాలలో కూడా పట్టణ ఇప్పుడు పల్లెల వారికి ఇచ్చారు కదా, గ్రామీణ ప్రాంతంలో ఐదు లక్షలు ఖాళీ జాగా ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇచ్చడం అయితే ప్రోగ్రామ్ నడుస్తుంది. అది కొంతవరకు గృహ ప్రవేశాలు కూడా జరిగినాయి. అయితే అర్బన్ ఏరియాలో కూడా అర్బన్ పట్టణ ప్రాంతంలో రంగారెడ్డి మున్సిపాలిటీ, మరి వరంగల్, హనుమకొండ ఇట్లాంటి మున్సిపాలిటీ ప్లేస్ లో కూడా, హైదరాబాద్ లో కూడా మరి జాగా ఉండి ఖాళీ జాగా ఉండి మరి ఐదు లక్షలు ఎవరికైతే ఇస్తారో వాళ్ళు కూడా ఇవ్వబోతున్నారు, ఇస్తున్నారు కూడా. యాభై యాభై వేల పత్రాలు కూడా మంజూరు పత్రాలు ఇచ్చారు అనమాట. వారు కూడా బేస్మెంట్ కట్టుకునే కట్టుకుంటున్నారు, స్టార్ట్ వర్క్ కూడా స్టార్ట్ అయింది అనమాట. ఇట్లనే ఎల్ వన్ లో ఉన్న వాళ్ళకి కూడా ఐదు లక్షలు ఇవ్వబోతున్నారు. హైదరాబాద్ లో మాత్రం జిహెచ్ఎంసీలో పది లక్షల యాభై డెబ్బై ఐదు వేల అప్లికేషన్లు వచ్చినాయంట. ఓన్లీ దాంట్లో సొంత జాగా లేని వాళ్ళు లక్ష మంది చాలా తక్కువ ఉన్నారంట, జాగా లేని వాళ్ళే ఎల్ వన్ వాళ్ళు. జిహెచ్ఎంసీలోకి అయితే మరి జీ ప్లస్ త్రీ ఇల్లు కట్టి నేను ప్రతి వీడియోలు చెప్తూనే ఉన్నాను. మిగతా మన మన ఆన్లైన్లో వచ్చిందే కాదు, మిగతా మనం తెలుసుకోవాలి. మనకి ఇప్పుడైతే జీ జీ ప్లస్ త్రీ ఇల్లు కట్టిన తర్వాతనే కట్టడానికి రెడీ చేస్తున్నారంటే పంతొమ్మిది ప్లేస్లు అయితే ఎంపిక చేసుకున్నారంట. మరి కట్టిన తర్వాతనే జీ ప్లస్ త్రీ ఇల్లు కట్టిన తర్వాతనే జిహెచ్ఎంసీలో ఉన్న వాళ్ళందరూ కొంచెం వెయిట్ చేయాల్సిందే. జాగా ఉన్న వాళ్ళకైతే ఇవ్వబోతున్నారు, ఇస్తారనమాట. జాగా ఖాళీ జాగా ఉండి కట్టుకునే వాళ్ళకైతే ఐదు లక్షలు పట్టణ ప్రాంతంలో కూడా, అర్బన్ ఏరియాలో పట్టణ ప్రాంతంలో కూడా ఇవ్వబోతున్నారు. మరి ఇదైతే అప్డేట్ ఏదైనా కూడా ఆన్లైన్లో మనకు అప్డేట్ చేస్తారు. మన అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఎల్ వన్ కానీ ఎల్ టూ కానీ మనకు అప్లికేషన్ స్టేటస్ దగ్గర అప్డేట్ వస్తుంటుంది. అప్రూవల్ ఎంపీడీఓ అప్రూవల్ అని వస్తుంది, లేకుంటే పెండింగ్ ఫర్ అని వస్తుంది, లేకుంటే రిజెక్ట్ అయితే రిజెక్ట్ అని వస్తుంది. అదే కాకుండా మన క్షేత్రస్థాయిలో కూడా చూసుకోవాలన్నమాట. మనం ఒక యూనిట్గా తయారై మన కలెక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, అధికారులని ఊకే మన ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే అనర్హత ఎవరికైతే ఉంటుందో అర్హత లేని వాళ్ళు కూడా చాలా మంది అప్లికేషన్ పెట్టి చాలా మంది ట్రై చేస్తున్నారు. కొన్ని తప్పుదారి పడుతున్నాయి కదా ఇల్లులు కూడా. మరి దీంట్లో ఈ అన్ని ఇల్లులు వస్తున్నాయి, ఇవన్నిలో కూడా చాలా అవకతవకలు కూడా ఉన్నాయి. దీనిపైన మరో వీడియో చేస్తాను, మరో వీడియోతో కూడా మంచి క్లియర్ అప్డేట్ చేస్తాను ఏం జరుగుతుందో, క్షేత్రస్థాయిలో అసలు ఏం జరుగుతుంది, ఆన్లైన్లో కాదు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది అనేది కూడా మరో వీడియోతో కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను డబుల్ బెడ్రూమ్స్ పైన. ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.